కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది ఎన్నికల వేళలో చెప్పినటువంటి మాటలకు ఇప్పుడు ప్రభుత్వం నడుపుతూ చేస్తున్నటువంటి పనులకు అసలు పొంతన లేకుండా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు మనకు చేస్తున్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా కనిపిస్తుంది. పరిపాలనలో ఒక రోగులతోటి పరిపాలన సాగించాలి, నిరుద్యోగుల మెడలకు ఉరితాళ్ళు వేయాలనేటటువంటి ఒక నిర్ణయానికి ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ మాట ఎందుకంటున్నామంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనితీరు. ఇవాళ అరవై ఐదేండ్లకు వయసును పెంచాలనుకుంటుంది. ఏం వయసు? రిటైర్మెంట్ వయసును పెంచాలనుకుంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో మనకు యాభై ఎనిమిది సంవత్సరాలు అరవై సంవత్సరాలు అనేటటువంటిది రిటైర్మెంట్ ఉంది. ఈ రిటైర్మెంట్ను అరవై ఒక్క సంవత్సరాలకు పెంచింది. ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు అనేటటువంటిది కార్పొరేషన్స్ అయితే ఏంది, కొన్ని స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు, టీచర్సు, వార్డెన్సు, లెక్చరర్సు ఇలాంటి ఉద్యోగాలలో ఉండేటటువంటిది. అరవై సంవత్సరాలు అనేటటువంటిది యూనివర్సిటీ ప్రొఫెసర్స్కు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కు ఇలా కొన్నిటిలలో అరవై సంవత్సరాల వయోపరిమితిలో రిటైర్మెంట్ అనేటటువంటిది ఉన్నది. ఇది మనకు దేని ద్వారా ఉండేనంటే the Telangana public employment regulation of age of superannuation act nineteen eighty four ప్రకారం మనకు రిటైర్మెంట్ వయసు అనేటటువంటిది యాభై ఎనిమిది లేదా అరవై సంవత్సరాలు ఉండే. దీనిని మనకు ఏం చేసిరంటే యాక్ట్ నెంబర్ మనకు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎప్పుడు ఏప్రిల్ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాడు ఒక యాక్ట్ను తీసుకొచ్చిర్రు. ఆ యాక్ట్ను ఈ ఈ యాక్ట్ను అమెండ్మెంట్ చేస్తూ మనకు వచ్చిన యాక్ట్ ద్వారా ఇక్కడ వయసు అనేటటువంటిది పెంచడం జరిగింది. ఆ వయసు పెంచడంతో ఒక్కొక్కరికి మూడు నాలుగు మూడు సంవత్సరాల వయసు పెరిగింది, రిటైర్మెంట్ వయసు. ఇది మనకు ఆ రోజు వాళ్ళు చేసినటువంటి సూపర్ యాన్యువేషన్ ఎన్హాన్స్మెంట్ అనమాట, ఏజ్ ఏజ్ ఎన్హాన్స్మెంట్. అయితే దీని ద్వారా ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది? ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఏజ్ని, రిటైర్మెంట్ ఏజ్ని మూడు సంవత్సరాలు పెంచడంతో ఆ రోజు వచ్చిన యాక్టు నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకొస్తే అది ఎన్ఫోర్స్మెంట్ ఎప్పుడు జరిగిందంటే ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఒకటి నుండి అది అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి నుండి మనకు రెండు వేల ఇరవై నాలుగు వరకు రిటైర్మెంట్స్ అనేది అసలు లేనే లేదు మార్చి వరకు. ఈ మధ్యలో ఈ మూడు సంవత్సరాలు మనకు రిటైర్మెంట్స్ లేకపోవడం వల్ల అసలు ఇక్కడ మనకు కొత్త ఉద్యోగాలు నింపడానికి అవకాశం దక్కలేదు. మనకు స్టేట్ బైఫర్కేషన్ అప్పుడు కమల్నాథన్ కమిటీ ప్రకారం వచ్చినటువంటి తెలంగాణ జనాభా ప్రతిపాదికన వచ్చినటువంటి ఉద్యోగాలు లే చాలా ఖాళీగా ఉన్నాయి, రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం, దాంతో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం నింపలేదని, నింపకపోవడం వల్లనే నిరుద్యోగిత పెరిగిందని, పేపర్ లీకేజీ వల్ల నిరుద్యోగ సమస్య ఇంకా జటిలమైందని చెప్పి ఎన్నికల వేళ నిరుద్యోగుల దగ్గరికి వస్తే మేము బస్సు యాత్రలు చేసింది అది అందరికీ విదితమే.
కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఇక మనకు రిటైర్మెంట్స్ ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది రిటైర్మెంట్ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది రిటైర్మెంటు, రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది మంది రిటైర్మెంట్ కావాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఏడులో తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు మంది రిటైర్మెంట్ కావాల్సింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో నా ఏడు వేల రెండు వందల పదమూడు మంది రిటైర్మెంట్ కావాల్సి ఉంది. ఇలా ఇంతమంది యావరేజ్గా మనకు ఒక తొమ్మిది వేల మందిని రిటైర్మెంట్ అనుకుంటే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఒకటి రెండు మూడు నాలుగు సంవత్సరాలలో నాలుగు తొమ్మిది ముప్పై ఆరు అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి తీసుకుంటే ఒక దాదాపు నలభై వేల మంది రిటైర్మెంట్ అయ్యేది. అసలు వీళ్ళు ఏజ్ ఎందుకు పెంచుతున్నారు? ఆ రోజు ఈ ఏజ్ పెంచడం వల్ల జరిగిన నష్టం ఏమైంది అని ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ నిలదీసిరయ్య అంటే వీళ్ళందరూ కూడా ఎందుకు పెంచుతుర్రు? తెలంగాణ ప్రభుత్వం అనేటటువంటిది ఎఫ్ఆర్బిఎం యాక్ట్కు విరుద్ధంగా అప్పులు చేస్తున్నది. వీళ్ళు చేసేటటువంటి అప్పులు వీళ్ళకి వచ్చే ఆదాయానికి అసలు పొంతన లేకుండా ఉంది. కాబట్టి ఆదాయం తక్కువైపోయింది, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎక్కువైపోయింది. ఆదాయం తక్కువైపోయి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎక్కువైపోయి క్యాపిటల్ గెయినింగ్స్ అనేది తక్కువైపోయింది. దీనివల్ల మనకు ఆర్థిక లోటు అనేటటువంటిది ప్రభుత్వంలో బ్యాలెన్స్ ఏదైతే ఉందో క్యాపిటల్ గెయిన్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్స్ మధ్యలో మిస్ మ్యాచ్ ఎక్కువ ఉండడము, దీనివల్ల మనకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పర్మిషన్ తీసుకొని మనకు విదేశాల నుంచి అప్పులు తీసుకోవడం, వరల్డ్ బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవడము, వీటన్నిటిని కూడా మన క్యాపిటల్ అసెట్స్ ఎన్హాన్స్మెంట్ కొరకు ఎస్టాబ్లిష్మెంట్ కొరకు అని తెచ్చుకుంటూ ఇక్కడ రెవెన్యూ ఎక్స్పెండిచర్కు వాడుకుంటున్నారు అనేటటువంటిది మనకు తెలిసినటువంటి వాదన వింటున్నాం కూడా. ఏంటంటే ఒక చదువుకునే పోరగాడు అంటాడు, నానా నేను ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, ఇంజనీరింగ్ చేసుకుంటూ మీరు పెట్టే డబ్బులతోటి నేను చదువుకోలేకపోతున్నాని ఒక బైక్ కొనుక్కుంటా అని చెప్పేసి ఒక లక్ష రెండు లక్షలు లక్ష తీసుకొని పోయి వాడు ఏం చేస్తాడంటే వాడిని గర్ల్ ఫ్రెండ్ను హోటళ్ళలో తిప్పడానికో లేకుంటే ఫ్రెండ్స్ తోటి పబ్బులలోకి పోవడానికో దానికో దీనికో వాడుకోవడానికి వాని పాకెట్ మనీకో లేకుంటే కొత్త కొత్త జీన్స్ ప్యాంట్లో లేకుంటే కొత్త కొత్త హీరోల సినిమాలు రిలీజ్ రోజు ఫ్రెండ్స్ని తీసుకొని పోవడము, ఫ్రెండ్స్ బర్త్డేలకు వాడడం చేస్తారు. వాడు ఆ లయ్యకు చెప్పేది ఏంది, నేను బైక్ కొనుక్కొని నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, తొందర పోయి తొందర వస్తా అని చెప్తాడు. కానీ వాడు వాడింది ఏంది, అక్కడ బైక్ కొనుక్కుంటే మనకు ఒక క్యాపిటల్ అసెట్ అనేది ఉంటుంది, దాంతో వాడు ఇంకా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కానీ ఇక్కడ విరుద్ధంగా చేస్తుంది ఏంది, బర్త్డేలకు పబ్లకు ఆ గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్మెంట్కు వాడుకున్నటువంటిది. అది వస్తుందా? మల్లెపడ్డ నీళ్ళు తిరిగి రావన్నట్టు ఈ రెవెన్యూ ఎక్స్పెండిచర్ చేస్తే వానికి ఏం తిరిగి వస్తుంది? ఏమి రాదు. అట్లనే ఈ ప్రభుత్వాలు కూడా నేను ఒక ప్రాజెక్ట్ కడతాను, ఒక స్కూల్ కడతాను, ఒక యూనివర్సిటీ కడతాను, లేకుంటే ఒక హాస్పిటల్ కడతానో చెప్పేసి ప్రభుత్వ బ్యాంక్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి విదేశాల నుండి అప్పులు తెచ్చుకొని ఇక్కడ ఇల్లు ఏం చేస్తున్నారు అంటే ఉచితాలు, ముసలి పింఛన్లు ఇవ్వడం, వితంతు పింఛన్లు ఇవ్వడం, అనవసరమైన వీళ్ళు ఎన్నికలలో పెట్టినటువంటి ఫ్రీ బస్సులు అయితే వీటన్నిటికీ దీనివల్ల ఏమన్నా ఆదాయం వస్తుంది అంటే రాదు. దీనివల్ల చాలా నష్టం. విద్య మీద పెట్టిన అది క్యాపిటల్ గెయిన్ అవుతుంది, తర్వాత ఆదాయం వస్తుంది. ఈ విధంగా పెట్టినటువంటి ఈ ప్రభుత్వాలకు ఆదాయం జనరేట్ అవ్వట్లేదు. నెల నెలకు వీళ్ళకి ఇచ్చినటువంటి ఉచితాలకు కావాల్సి వస్తుంది. ఆ విధంగా వీళ్ళకి ఆదాయం రాకపోవడం వల్ల ఇక్కడ సమస్య జటిలమైంది. ఇక్కడ మనకు వచ్చేటటువంటి సమస్య ఏంటంటే వీళ్ళు రిటైర్మెంట్స్ అయితే ఒక రిటైర్మెంట్ ఎంప్లాయీకి ఏమి ఇవ్వాలి అంటే వీడికి గ్రాటిట్యూడ్ ఇవ్వాలి. ఈ గ్రాటిట్యూడ్ కూడా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ నుండి యూనివర్సిటీ ప్రొఫెసర్ వరకు వ్యారీ అవుతుంది. దాంతోపాటు ఈఎల్ ఎన్కాష్మెంట్ ఉంటుంది, ఆడు ఎర్నల్ లీవ్స్ అంటారు. ఈ కనుక ఒక మూడు వందల అరవై కనుక వాళ్ళు రిటైర్మెంట్ నాటికి దాచుకొని ఉంటే వాటిని ఎన్కాష్ చేసుకుంటే వీళ్ళకి వచ్చేటటువంటి డబ్బులు ఎంత అవుతుందంటే వానికి నెలకు ఒక రెండు లక్షల జీతం ఉంటే ఆ రోజు ఒక సంవత్సర జీతాన్ని ఒక సంవత్సరం కాలం ఎర్నల్ లీవ్స్ని కనుక ఎన్కాష్ చేసుకుంటే ఒక ఇరవై నాలుగు లక్షలు అయ్యి అవుతాయి. గ్రాట్యుటీడ్ ఒక నలభై లక్షలు ఉన్నా ఒక ఎర్నల్ లీవ్స్ ఇరవై ఆరుని ఎన్కాష్ చేసుకుంటే ఇరవై నాలుగు లక్షలు వచ్చినా అరవై లక్షలు, మళ్ళీ పిఎఫ్ డబ్బులు, వీటన్నిటిని వెరసి వీళ్ళకు ఒక ఎంప్లాయీకు దాదాపు వీళ్ళు ఒక ముప్పై నుండి ఒక ముప్పై లక్షల నుంచి ఒక కోటి రూపాయల వరకు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అన్ని ఇస్తారంటే ఇవ్వలేకపోతున్నారు. మరి ఇక్కడ దీనివల్ల వీళ్ళు ఈ రిటైర్మెంట్ ఏజ్ని పెంచుకుంటున్నారు. ఇన్ని ఇవ్వలేము, దీనివల్ల మేము ఇవన్నీ చేసుకోవాలనేటువంటి పరిస్థితికి వచ్చారు. ఒక్కొక్కరికి వీళ్ళు ఇట్లా ఇవ్వడం వల్ల ఎన్ని అవుతున్నాయంటే ఈ ఐదు సంవత్సరాలలో ఇరవై వేల కోట్ల వరకు వీళ్ళకు ప్రభుత్వం పైన భారం పడుతుంది. ఈ భారం పడడంతో వీళ్ళు సంవత్సరానికి మూడు వేల నుండి నలభై కోట్లు భారం పడుతుంది. ఇట్లా భారం పడడంతో వీళ్ళు వీళ్ళ ఏజ్ని పెంచి ఈ భారాన్ని తప్పించుకోవాలని చూస్తున్నారు. ఇక ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి ఒక మెడికల్ రియంబర్స్మెంట్ కూడా ఈరోజు ఇవ్వలేని పరిస్థితి. నిజంగా ఈ వాదన కరెక్టేనా? దీని మీద కూడా భిన్న స్వరాలు అనేటటువంటివి ఉన్నాయి. వీళ్లకు సంవత్సరానికి మూడు వేల నుంచి నాలుగు వేల కోట్లు ఇవ్వడం అనేటువంటి పెద్ద ఇబ్బంది కాదు. వీళ్ళు ఇస్తున్నటువంటి పింఛన్లకైతేంది, వీళ్ళు ఇస్తున్నటువంటి బతుకమ్మ చీరలకైతేంది, గత ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు వీళ్ళు కూడా బతుకమ్మ చీరలు అంటారు. వీటి కింద ఇచ్చేటటువంటి డబ్బులు మా ఎంప్లాయీస్కి ఇవ్వడం అనేటటువంటిది చాలా చాలా తక్కువ. అయినా కానీ ఎందుకు ఏజ్ పెంచుతుర్రు? మాకు ఏజ్ పెంచాల్సిన అవసరం ఏముంది? మమ్మల్ని రిటైర్మెంట్ చేయొచ్చు కదా, మేము మంచిగా మనోళ్ళ పిల్లలతోటి ఆట ఆడుకుంటాము. మా పిల్లలు కూడా చాలామంది ఈరోజు విదేశాలలోకి వెళ్ళిపోతుర్రు. ఇవాళ సగటు ఒక స్కూల్ అసిస్టెంట్ అనేటటువంటి వ్యక్తి నెలకు లక్షన్నర జీతం ఉండడంతో వాడు ఒక టీచర్ ఇంకో టీచర్ని పెళ్లి చేసుకుంటారు, లేకుంటే ఒక ఎంప్లాయీని చేసుకుంటారు. ఇంకా అమ్మాయిలు అయితే వాళ్ళకు ఉద్యోగం వస్తే వందకు వంద శాతం ఉద్యోగం ఉన్న మొగోడినే చేసుకుంటుంది. మొగోడన్నా కానీ ఇంకొక అమ్మాయికి జీతం ఇద్దామనో కట్నంకో దానికో ఆశపడి ఆ అన్ఎంప్లాయిని చేసుకుంటారు. ఇలాంటి దానివల్ల ఏం చేస్తున్నారు అంటే అందరు విదేశాలలోకి వెళ్ళిపోతున్నారు చాలామంది. ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మేము మా మన వాళ్ళ మనోరాల కాడ విదేశాలలో ఉండొచ్చు అనుకోండి ఆశలు పడేటోళ్ళు, ఇక మేము చేయలేమని అనుకునేటోళ్ళు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు పెంచుతున్నారు? ఎందుకంటే కారణము ఇవాళ వీళ్ళు అరవై ఒక్క సంవత్సరాలకు పెంచితేనే వాళ్ళకు వయసు రీత్యా వచ్చేటటువంటి రోగాలు బోలెడన్నీ ఉన్నాయి. వీడు అరవై ఐదేళ్ళకు పెంచితే వీడు ఈ విధంగా ఏంటంటే ఇక ఇట్లా కవర్లో కట్టుకొని ఇట్లా మెడిసిన్స్ తీసుకుపోవాల్సిన అవసరం ఉంది, తీసుకుపోతున్నారు కూడా. ఇవాళ తినేది ఇవాళ మనం కలుపు మందులతోటి దాంతో తినేటటువంటి యూరియాతోటి అడుగుపిండితోటి మనము లే చేసేటటువంటి పండించేటటువంటి పంటల వల్ల వాడు ఒకళ్ళు ఒక ఫంక్షన్కి పోతాడు, అరవై రెండు అరవై ఐదేళ్ళ ఫంక్షన్ పోతాడు. ఆ రోజు ఫంక్షన్లో జర ఐస్ క్రీమ్ ఎక్కువ తిన్నా, చికెను మటను ఎక్కువ తిన్నాడు అనుకో, తెల్లారి వానికి ఏమైతే మోషన్స్ పెడతాయి. ఇట్టు ఒక మోషన్స్ కిట్ వేసుకొని పోవాలి. వానికి జర్నీ ఇట్లా ఒక జ్వరం వస్తుంది, వానికి జ్వరం వచ్చింది అనుకో జ్వరం ట్యాబ్లెటు. ఇక అది ఇది కదిలియలేకపోతుంటే ఇక ఇగో మల్టీవిటమిన్స్ అనేది ఇక ఇక బొక్కలన్నీ అరగడం, అది అరగడం, ఇది అరగడం, డి విటమిన్ అట్లా మల్టీవిటమిన్లు తెచ్చుకోవాలి. ఇట్లా ఇక మళ్ళీ ఇక తలకాయ నొప్పి, ఇక తలకాయ నొప్పి ట్యాబ్లెటు. ఇక ఇది ఏంటంటే ఇక ఒళ్ళు నొప్పులు, కూర్చొని కూర్చొని క్లాసులో చెప్పలేక, బస్సులలో తిరగలేక, ఇవన్నీ ఆడవాళ్ళు ఇక ఫ్రీ బస్సులు వచ్చినాక కారు కూడా తీసుకొని పోరు, ఎందుకు మాకు గవర్నమెంట్ పుణ్యానికి ఇస్తుందని ఎంప్లాయీస్. ఇది ఇట్లా ట్యాబ్లెట్లు, వివిధ రకాల ట్యాబ్లెట్లు, పెయిన్స్, తలకాయ నొప్పులు, థైరాయిడ్లు, ఇవన్నీ. ఇంకా మరీ ముఖ్యంగా అయితే ఇక బీపీ ట్యాబ్లెట్లు, ఇట్ట వీడు రకరకాల ట్యాబ్లెట్లు. ఒకవేళ కింద పడితే బస్సు గుద్దుకుంటే, బైక్ గుద్దుకుంటే ఇంకా మళ్ళీ హైడ్రోజన్ పెరాక్సైడ్, ఇట్ట వీడు మూట కట్టుకొని ట్యాబ్లెట్లు తీసుకొని పోయి స్కూల్లో ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలి, ఏం చేయాలనేటటువంటి ఒక రోగాలతో కూడుకున్నటువంటి ఎంప్లాయీస్ తోటి వాళ్ళను ఉద్యోగాలు చేపిస్తే ఏం లాభము? ప్రభుత్వం యొక్క పరిపాలన ఒక గుర్రం పరిగెత్తినట్టు పరిగెత్తుద్దా? ఒక కుంటి గుర్రం పరిగెత్తినట్టు పరిగెత్తుద్దా ఈ ప్రభుత్వ పాలన? ఒక దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఉంటుందా ఈ ప్రభుత్వ పాలన? చెప్పండి. ఒక అరవై ఐదేళ్ల వయసులో ఉన్నటువంటి వాడు, ఒక ముప్పై ఏళ్ళ వయసులో ఉండి ఉద్యోగంకి వచ్చినటువంటి వాడు క్లియర్ చేసే ఫైల్స్ ఎట్లా ఉంటాయి? ఇవాళ అరవై ఐదేళ్ళలోనికి నువ్వు ఉద్యోగంలో నువ్వు లక్ష రెండు లక్షల ఉద్యోగ శాలరీ ఇస్తావు. మరి ఈరోజు నాకు నా ముప్పై వేల కోట్లు, ఇరవై నాలుగు నాలుగు వేల కోట్లు, మూడు వేల కోట్లు నాకు ఆర్థిక భారం అంటున్నది. ఇవాళ నువ్వు ఒక ఒక్కడు గనక ముప్పై ఏళ్ళ వయసులో కొత్త ఎంప్లాయీని పెట్టుకుంటే నువ్వు వానికి ఎంత ఇవ్వాల్సి వస్తుంది? ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు, వాని గ్రాస్ ఒక డెబ్బై వేలు అనుకుందాం. వానికి ఇచ్చే లక్షన్నర రెండు లక్ష రెండు లక్షలన్నరలో వానికి నువ్వు ఎంత ఎంతమందిని ఒక నలుగురిని ఎంప్లాయీస్ని పెట్టొచ్చు. ఆ నలుగురు ఎంప్లాయీస్ మరి చాలా వేగంగా పనిచేస్తారు కదా. వీని ఒక్కంతోటి నలుగురు వస్తారు. ఆ నలుగురు వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఫైల్ ఎంత క్లియర్ చేస్తారు, ఈ పరిపాలనకు తగ్గ టెక్నాలజీని ఏ విధంగా అడాప్ట్ చేసుకుంటారు, ఏం చేసుకుంటారు చెప్పండి. అరవై ఐదేళ్ళు ఉన్నాడు, ఇవాళ ఏ టూల్స్ను యూజ్ చేయగలుగుతాడా? ఇవాళ టెక్నాలజీ తోటి పోటీ పడగలుగుతాడా? ఎందుకు ఈ ప్రభుత్వం అనేటటువంటిది ఒక పారదర్శక ఈ గవర్నమెంట్ వైపుకి వెళ్ళాలన్నప్పుడు యంగ్ జనరేషన్ కొత్త కొత్త ఇన్నోవేషన్స్కు అలవాటు పడి చేసేటటువంటి పరిస్థితి కావాలి. వాడు లేస్తే ఇట్లా ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఏం వేసుకోవాలి, వాని బిడ్డలు అమెరికాలో అక్కడనో ఇక్కడనో ఉంటారు, సెటిల్ అయి ఉంటారు. డాడీ ఈ ట్యాబ్లెట్ వేసుకున్నావా, నువ్వు నైట్ నిన్న ఫంక్షన్కి వచ్చినావు కదా, అరిగిందా, డైజిన్ ట్యాబ్లెట్ వేసుకున్నావా, పొద్దున్న మోషన్స్ అయిపోయినా ట్యాబ్లెట్ వేసుకున్నావా, నీకు నిన్న దెబ్బ తగిలింది స్పిరిట్ పెట్టుకున్నావా, తలకాయ నొప్పి లేవట్లేదా, హెడేక్ వేసుకున్నావా, తగ్గిందా అని వాళ్ళకు కాల్స్ చేసుకుంటా, డాడీ చూడు నీ మనవరాలు నీతో మాట్లాడుతుంటుంది అనగానే వాడు క్లాసులు ఉన్నా కానీ నా మా ఇగో ఆడు ఊరికి వచ్చి మనవరాలతో ఫోన్ మాట్లాడ, మనమంతా ఫోన్ మాట్లాడాలి. ఎందుకంటే ఒక తల్లిదండ్రికి తన పిల్లల మీద మమకారం తక్కువ ఉంటుంది. వాడు ఎక్కడ ఆగమైపోతాడో అని ప్రతి తల్లి తండ్రి పిల్లల్ని దండిస్తారు. కానీ మనవని మనవరాల మీద ప్రేమ ఉంటుంది. వాని పిల్లల మీద ఏదైతే ప్రేమను కోల్పోయిండో వాళ్ళ మనవరాళ్ళ రూపం, మనవాళ్ళు మనవరాళ్ళల్లో వాళ్ళ ఆనందాన్ని వెతుక్కుంటారు. అందుకనే వృద్ధాప్యంలో మనవాళ్ళు మనవరాళ్ళతో ఎవడైనా జీవితాన్ని గడుపుతూ వాళ్ళతో ఆనందంగా ఉంటాడు. మనవన్ని మనవరాలను బిడ్డ కొట్టినా, అల్లుడు కొట్టినా, కొడుకు కొట్టినా, కోడలు కొట్టినా వాళ్ళు జీర్ణించుకోలేరు. ఏముందమ్మా సౌతల్లారాదమ్మా, నిన్ను కొట్టినా అమ్మ అప్పుడు, ఇప్పుడు నువ్వు చేయలేదా అని అట్లా అంటారు. కాబట్టి వీళ్ళు మనవళ్ళ మనవరాళ్ళతో ఆడుకోవాలనుకునేటోన్ని, ట్యాబ్లెట్లు మూట కట్టుకొచ్చుకొని తినాలనుకునేటోళ్ళను తీసుకొచ్చి నింపి ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా చేస్తున్నటువంటి కాంగ్రెస్ చేసేటువంటి చర్య దుర్మార్గమైనటువంటిది. ఆ రోజు మీరు ఏదైతే బీఆర్ఎస్ యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఒక్క సంవత్సరాలు పెంచినప్పుడు మాట్లాడిన మాటలు, పగిలిన ప్రగల్భాలు, నిరుద్యోగుల పక్షాన మేము ఉంటామని చెప్పి మంచి ఉద్యోగ కల్పన చేస్తాం ప్రభుత్వంలో, ప్రైవేట్ రంగంలో అని చెప్పినటువంటి మాటలు ఎక్కడ పోయినాయని ఈ కాంగ్రెస్ను అడుగుతున్నాం. మీరు తీసుకున్న తీసుకోబోయేటటువంటి నిర్ణయం అనేటటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు సెక్రటరియట్ ఎంప్లాయీస్ కానించి, ఇవాళ చీఫ్ సెక్రటరీ కానించి, ఇవాళ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ ఛాయ్ అందించేటటువంటి వారికి కూడా ప్రతి ఒక్కడు కూడా వాని ముఖ ఛాయలలో నా బిడ్డలకు, నా కొడుకులకు, నా మనవాళ్లకు, మనవరాళ్లకు ఉద్యోగాలు రాకుండా అయిపోతున్నాయి. మీరు చేసేటటువంటి పని వల్ల మేము కూడా చేయలేకపోతున్నాం. మళ్ళీ మాకు వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వమన్నా ఇవ్వట్లేరు. వద్దురో నాయన మొర్రో అని వాళ్ళే మొత్తుకుంటున్నారు. ఈ ప్రభుత్వాలు ఈ విధంగా ఎందుకు చేస్తున్నాయని ఈ తెలంగాణ సమాజము వీళ్ళను ప్రశ్నిస్తుంది, నిరుద్యోగ లోకం ప్రశ్నిస్తుంది. నిరుద్యోగుల మెడలలో ఉరితాళ్ళేసి వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా వాళ్ళను ఉరికంబాలెక్కించేటట్టు, వాళ్ళకి జీవితం పైన ఆశలు లేకున్నటువంటి చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రైవేటు రంగంలో కూడా ఉద్యోగ కల్పనలు లేవు, అల్ల కూడా సోషల్ రిజర్వేషన్స్ లేవు, అల్ల కూడా స్థానిక రిజర్వేషన్స్ లేవు. ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలనే రిటైర్మెంట్ల వయసు పెంచి ఉద్యోగాలు రాకుండా చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్కు నిరుద్యోగులు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. స్థానిక సంస్థలలో బుద్ధి చెప్తారు. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మాత్రము ఈ కాంగ్రెస్ను ఎవడూ ఉపేక్షించడు. కాంగ్రెసే కాదు బీజేపీ ఎవడైనా కానీ ఇట్లా రిటైర్మెంట్ వయసును పెంచడం అనేటటువంటిది మంచిది కాదని ఈ ప్రభుత్వాలకు హితవు పలుకుతున్నాం. ఇనని పక్షంలో ఈ ఉద్యోగులే మీకు బుద్ధి చెప్తారు, వాళ్ళకు తోడు మేమైతాము, నీళ్ళకు పాలు తోడైనట్టు ఇద్దరం కలిసి మీకు బుద్ధి చెప్తాము. రెండు చేతులు కలిస్తే చప్పట్లట్టయితే వాళ్ళు మేము కలిసి ఈ ప్రభుత్వానికి ఏం చెప్పాలనో చెప్తామని హెచ్చరికను జారీ చేస్తున్నాం.